రాజ్యం మోడీ రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
ఈడీ రాజ్యం మోడీ రాజ్యం, down down, down down, down down.
Modi BJP ED ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
ఈడీ రాజ్యం మోడీ రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
ఈడీ రాజ్యం మోడీ రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
ఈడీ రాజ్యం మోడీ రాజ్యం, down down, down down, down down, down down, down down,
BJP BJP Modi Modi BJP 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 BJP
down down, down down, down down.
కేంద్ర ప్రభుత్వ వైఖరి, కేంద్ర ప్రభుత్వ వైఖరి ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
నశించాలి. నశించాలి. ఈడీ రాజ్యం మోడీ రాజ్యం, Down down.
బీజేపీ.
ఒక రెండు కనవాలి.
ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో కొట్లాడి సాధించుకున్న తెలంగాణలో నరేంద్ర మోడీ గారి అరాచక పాలనతోటి ఈరోజు మా ఎమ్మెల్సీ గారైనటువంటి కల్వకుంట్ల కవితను ఒక ఆడబిడ్డని చూడకుండా కూడా ఏదేదో కేసులు పెట్టించి ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. ఆ అరెస్టుకు సందర్భంగా మా ముస్తాబాద్ మండల కేంద్రంలో పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించడం జరుగుతుంది, నిరసన తెలపడం జరుగుతుంది. మరియు మోడీ గారి
ఈరోజు భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వంలో ఉండి ఈడీ శాఖను ఏ విధంగా వినియోగించుకుంటుందంటే చేతిలో కీలుబొమ్మలాగా వాడుకుంటడం జరుగుతుంది. పార్లమెంటులో మహిళలకు 50% రిజర్వేషన్ అని చెప్పి గొప్పలు చెప్పుకుంటున్న నరేంద్ర మోడీ అదే మహిళలను రాజకీయ రంగంలో దూసుకెళ్తున్న వాళ్ళను, ఇతర పార్టీ వాళ్ళను అణచివేత ధోరణుల రూపంలో ఈరోజు తెలంగాణలో స్పష్టమైంది. భారత పార్టీ అయినటువంటి మహిళా నాయకురాలు కల్వకుంట్ల కవిత గారిని ఈ రోజు 5:20 అరెస్ట్ చేశామని మేము ఇంతకుముందుకే ఎలక్ట్రానిక్ మీడియాలో చూడడం జరిగింది. ఎలక్ట్రానిక్ మీడియాలో కేటీఆర్ గారు స్పష్టంగా ఎవరైతే అధికారులు ఉన్నారో భానుప్రియ అధికారితో స్పష్టంగా మాట్లాడడం జరిగింది. ఈ రోజు శుక్రవారం చూసే మీరు శనివారం ఆదివారం కోర్టు ఆర్డర్స్ ఉంటాయని చెప్పి మీరు ముందు జాగ్రత్త కొద్దీ మీరు అందరూ మా ఇంటి పైన వచ్చి ఈ సోదాలని చెప్పి కవిత గారి సోదాలు చేసి సుమారు 4 గంటల పైగా 4 గంటలు సోదాలు చేసిన తర్వాత కూడా సోదాలు కంప్లీట్ అయిన కవిత గారిని అరెస్ట్ చేసిన అన్నాక కూడా కుటుంబ సభ్యులను కూడా ఇంట్లోకి రానివ్వలేదు. అలాగే హరీష్ రావు గారు, కేటీఆర్ గారు అధికారులను నిలదీసినప్పుడు అప్పుడు కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని ఇంట్లోకి పిలవడం జరిగింది. వాళ్ళు సుస్పష్టంగా అధికారులను అడగడం జరిగింది, మీరు ఇవాళ చట్టాన్ని ఉల్లంఘించి మీరు పనులు చేస్తున్నారు, సుప్రీంకోర్టు సూచనలు కూడా బేఖాతరు చేస్తూ ఈడీ అధికారులు మీరు అరెస్ట్ చేయడం జరుగుతున్నది. కోర్టు పరిధిలో సుప్రీంకోర్టు గారు చెప్పిన ప్రకారం అరెస్ట్ చేయమని చెప్పి మీరు గతంలో కోర్టుకు మీరు నివేదిక వేయడం జరిగింది. ఆ నివేదికను పట్టించుకోకుండా సుప్రీంకోర్టు సూచనలు బేఖాతరు చేస్తూ ఈరోజు
ముస్తాబాద్ మండల కేంద్రంలో కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీకి వ్యతిరేకంగా మరి బీజేపీ ఏదైతే రాజ్యాంగేతర సంస్థలను నిర్వీర్యం చేస్తూ వాళ్ళని అంటే రాజ్యాంగ సంబంధించినటువంటి ఏ సంస్థను కూడా భారత ప్రభుత్వం అనేది ముట్టుకోకూడదు. కానీ కేవలం ఇది బీజేపీ వచ్చిన తర్వాత భారతదేశంలో ఉండేటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి 5 సంస్థలను కూడా నిర్వీర్యం చేస్తూ కేంద్ర ప్రభుత్వం తన చేతిలోకి తీసుకొని ఏదైతే భారతదేశంలో వాళ్ళకు వ్యతిరేకంగా ఉండేటువంటి రాజకీయ పార్టీలు ఉన్నాయి, ఆ పార్టీ వీళ్ళకి అనుకూలంగా లేకపోతే ఈడీని ప్రయోగించడం అంటే వాళ్ళ ఆర్థిక సంస్థలను మూలాలను దెబ్బతీస్తూ వాళ్ళ భయభ్రాంతులకు గురి చేస్తూ వాళ్ళని లొంగ తీసుకుంటే లొంగకపోతే ఈడీని ప్రయోగించడం అనేది ఈ బీజేపీ ప్రభుత్వానికి సర్వసాధారణమైనటువంటి విషయం. ఇది భారత ప్రజలందరూ కూడా గమనిస్తారు. అన్ని రాష్ట్రాల్లో కూడా వ్యతిరేకత వచ్చింది. ఈ రోజు బీఆర్ఎస్ కు చెందినటువంటి కల్వకుంట్ల కవిత గారిని ఒక ఈడీ పేరుతో అరెస్ట్ చేయడాన్ని అప్రజా